అటు జిన్పింగ్ అధికారిక కార్యక్రమాల్లో పెద్దగా కనిపించకపోవడంతో ఆయన స్థానంలో పగ్గాలు చేపట్టేదెవరు అన్న దానిపై జోరుగా చర్చ నడుస్తోంది. చైనాలో అత్యంత శక్తివంతమైన సెంట్రల్ మిలిటరీ కమిషన్లో ఫస్ట్ వైస్ చైర్మన్గా ఉన్న జనరల్ జాంగ్ అక్సియా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రస్తుతం అత్యున్నత అధికారాలన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి. దీంతో ఆయనకు కమ్యూనిస్టు పార్టీలోని సీనియర్లు, మాజీ అధ్యక్షుడు హ్యూజింటావో వర్గం మద్దతివ్వనున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. 2022లో సిపిసి మహాసభల నుంచి జింటావోను ఆయన ఆరోగ్యం బాగాలేదనే సాకుతో బయటకు పంపించేశారు. బహిరంగంగా జరిగిన ఈ ఘటనను యావత్ ప్రపంచం చూసింది. పార్టీలో, ప్రభుత్వంలో తన ఏకఛత్రాధిపత్యం కోసమే జిన్పింగ్ ఈ పని చేయించారని అప్పట్లో భిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు అదే జింటావో చక్రం తిప్పుతున్నారని, జిన్పింగ్ ను పక్కకు తప్పించే వ్యూహం ఆయనదేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే సైన్యంలో జిన్పింగ్ కు మద్దతుదారులుగా ఉన్న పలువురు జనరల్స్ ను కీలక బాధ్యతల నుంచి తప్పిస్తున్నారని, కొందరినైతే రహస్యంగా చంపేస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక జిన్పింగ్ వారసుడిగా వినిపిస్తున్న మరో పేరు వాంగ్ యాంగ్. చైనాలో మావో అనంతరం ఆ దేశాన్ని ఆర్థిక సంస్కరణల బాట పట్టించిన డెంగ్ జియావో పింగ్ ప్రోత్సాహంతో వాంగ్ యాంగ్ రాజకీయాల్లోకి వచ్చారు. సాంకేతిక నిపుణుడిగా, మార్కెట్ ఆధారిత సంస్కరణలకు మొగ్గు చూపేవాడిగా, వివాదరహితుడిగా ఆయనకు పేరుంది. చూడాలి మరి జిన్పింగ్ తర్వాత చైనాలో చక్రం తిప్పేది ఎవరు.